ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల మాట్లాడుతున్నాను. సో ఇప్పుడు ఇది మనం కూరగాయల సాగు ఐదు సెంట్లలో ఈ బిట్లో రకరకాల కూరగాయలు సాగు చేస్తున్నాము. అయితే మా బోరు వాటరు తగ్గిపోవటం జరిగింది. ఇంకా ఫ్రూటింగు ఫ్లవరింగు స్టార్ట్ అయ్యే టయానికి బోరు వాటరు తగ్గిపోవటం జరిగింది, వర్షాలు సరిగ్గా లేకపోవటం వల్ల, ఎల్నినో ఎఫెక్ట్ వల్ల. అయితే ఇప్పుడు మేము ఏం చేస్తున్నామంటే ఈ క్రాప్ని తక్కువ వాటర్ తోటి ఎలా పండించవచ్చు అని, రోజువారీగా వాటర్ సఫిషియెంట్గా లేకపోయినా మనం ప్లాంట్స్ని ఎలా ఈ టెంపరేచర్కి తగ్గట్టుగా తక్కువ వాటర్ తోటి మన ప్లాంట్ని ఎలా కాపాడవచ్చు అని అనే దానికోసమని వాటర్ తక్కువగా ఉండటం వల్ల hydrogel అని ఒక పౌడర్ ఉంది. ఆ పౌడర్ని మనం మొక్కల చుట్టూ పోపీయటం జరుగుతుంది. ఈ hydrogel అనేది ఈ పౌడర్ని మనం అలా మొక్కల చుట్టూ పోసి మట్టి కప్పటం వల్ల ఆ పౌడర్ మొత్తం ఏం చేస్తుందంటే మనం వాటర్ పోసినప్పుడు వాటర్ మొత్తాన్ని పీల్చుకుంటుంది. పీల్చుకొని మొక్కకి ట్వంటీ ఫోర్ అవర్స్ నీటిని అందుబాటులో ఉంచటం ద్వారా మనం ఈరోజు పెట్టిన వాటరు రెండు రోజులు మూడు రోజులు కూడా భూమిలో నుంచి కిందికి పోకుండా ఆపి మొక్క వేరు వ్యవస్థకి మొక్క ఎంత పీల్చుకుంటే అంత ఈ హైడ్రోజన్లో నుంచి వాటరు మొక్క వేర్ల ద్వారా గుంజుకొని మొక్క సస్టైనబిలిటీ, మనం తక్కువ వాటర్ ఇచ్చినప్పటికీ కూడా అది భూమి అంతర్పొరల్లోకి పోకుండా ఇది అక్కడే పట్టి ఉంచటం వల్ల వేరు వ్యవస్థకు దగ్గరలో పోయటం ద్వారా మొక్కకు కావాల్సినంత వాటర్ని ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంచుతుంది. దీని ద్వారా మనం తడులు తక్కువ చేసుకోవచ్చు, నీటి తడులు నీటి తడులు తక్కువ చేసుకొని తక్కువ వాటర్ తోటి కూడా మంచి దిగుబడిని సాధించవచ్చు. ఇప్పుడు ఈ ఐదు సెంట్ల భూమికి దగ్గర దగ్గరగా ఒక అన్ని మొక్కలకి కలిపి ఒక కేజీ పౌడరు ఇవ్వటం జరుగుతుంది. ఒక కేజీ పౌడర్ ఇస్తే ఏమైందంటే ఈ ఐదు సెంట్లలో ఒక కేజీ ఐదు వందల లీటర్ల నీటిని పట్టి ఉంచిద్ది. ఇప్పుడు మామూలుగా ఇది ఒక గ్రాము హాఫ్ లీటర్ వాటర్ని ఈ hydrogel పౌడర్ అనేది ఒక గ్రాము హాఫ్ లీటర్ వాటర్ని పట్టి ఉంచుతుంది. అలా వెయ్యి గ్రాములు ఐదు వందల లీటర్ల నీటిని పట్టి ఉంచిద్ది. తద్వారా ఒక ఐదు వందల లీటర్ల వాటర్ ఇస్తే మనకి ఈ ఈ ఐదు సెంట్లకి ఐదు వందల లీటర్ల వాటర్ ఇస్తే మొక్కకి కావలసిన నీరు మూడు రోజుల వరకు, మూడు నుంచి రెండు నుంచి మూడు రోజుల వరకు ఐదు వందల లీటర్ల వాటర్ తోటే మొక్కకు కావాల్సిన నీరు అందటం జరుగుతుంది. మిత్రులారా, ఇది పౌడర్ యొక్క ఎఫిషియన్సీ అంటే నీళ్లుని ఎలా పట్టి ఉంచుతుంది అనేది మీకు చూపించటం కోసం చూడండి. సుమారుగా ఒక హాఫ్ గ్రామ్, గ్రామ్ కంటే తక్కువ వేయటం జరిగింది. ఇది ఒక సుమారుగా ఒక గ్రామ్. ఇది three hundred M L three fifty M L వరకు ఇది పట్టిద్ది. ఇది టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు ఇది పట్టిద్ది. చూడండి.
చూడండి, ఇట్లా తిప్పంగానే మొత్తం వాటర్ మొత్తాన్ని అబ్జార్బ్ అబ్జార్బ్ అయిపోయి గట్టి పడిపోయింది చూడండి. జెల్లు కదలటలా. ఇప్పుడు కూడా ఆ పోసిన వాటర్ కూడా అబ్జార్బ్ చేసుకుంది, కదలట్లేదు చూడండి. చూడండి, ఇప్పుడు కూడా అబ్జార్బ్ చేసుకుంది, ఇప్పుడు కూడా కదలటలా వాటర్ పోయి. చూడండి, దగ్గర దగ్గరగా ఒక హాఫ్ గ్రాము ఎంత వాటర్ను పట్టుకుందో చూడండి, కదలటలేదు చూడండి. మొత్తం ఒక జెల్లులాగా తయారైపోయింది. జెల్లులాగా తయారైపోయి ఈ జెల్లు లోపల వాటరు నిలుపుకొని మొక్క వేరు ఈ జెల్లు లోపల రాంగులోనే మొక్క వేరు కావాలనుకున్నప్పుడల్లా వేరు ఇలా వచ్చినప్పుడు దానికి కావాల్సిన వాటరు వేరు వ్యవస్థకి ఇవ్వటం జరుగుతుంది. ఇలా చూడండి, ఇప్పుడు దీన్ని మనం భూమి మీద ప్రాక్టికల్గా చూడాలంటే ఒక స్పాంజ్ లాగా పట్టేసింది చూడండి. చూడండి, ఇప్పుడు ఇది ఒక స్పాంజ్ లాగా పట్టేసింది. ఇది మట్టిలో కలిపినప్పుడు బ్రహ్మాండంగా మట్టిలో కలిసిపోయిద్ది. చూడండి, మట్టిలో కలిసిపోయింది. ఇప్పుడు మనం ఎక్సెస్ వాటర్ ఇచ్చినప్పుడు నిదానంగా అది అణు అణువు సపరేట్ అయిపోయి మట్టి లోపల మట్టి లోపలికి వెళ్ళిపోయిద్ది. ఇక ఇలా మట్టిలో కలిసిన తర్వాత నీకు ఎక్కడా కూడా సపరేట్గా ఇది పోసినట్టు కానీ, ఇది పట్టుకొని ఉన్నట్టు కానీ, ఇది అప్లై చేసినట్టు కానీ ఎక్కడ కూడా మనకి కనపడదు. మట్టిలో కలిసిపోవటం వల్ల మట్టి రేణువులతోటి పట్టుకొని ఉంటుంది. ఈ విధంగా తేమను పట్టి ఉంచటం వల్ల మనం డైలీ ఫ్రీక్వెంట్గా వాటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఒకరోజు వాటర్ ఇస్తే మూడు నాలుగు రోజుల వరకు మొక్కకు కావాల్సిన నీటి లభ్యతని ఇది నిరంతరాయంగా పగలు రేత్రి అనే సంబంధం లేకుండా, టెంపరేచర్తో సంబంధం లేకుండా మొక్కకు కావాల్సిన వాటర్ని అది నిరంతరాయంగా అందించడం జరుగుతుంది. రైతు మిత్రులకి ధన్యవాదాలు.